చాలామంది బీజేపీ వాళ్ళు చెబుతున్నారు రాజ్యాంగాన్ని మారిస్తే దేశం బాగుపడుతుంది అని. ఇది నిజమేనా? నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించినట్లయితే దేశం బాగుపడుతుంది కానీ రాజ్యాంగాన్ని మారిస్తే కాదు. ఇండియాలో ఏటా 1,20,00,000 మంది గ్రాడ్యుయేట్స్ పూర్తి అయ్యి డిగ్రీలు తీసుకుని బయటికి వస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించినట్లయితే, అటువంటి ప్రయత్నం చేసినట్లయితే దేశం మారుతుంది. 2014లో బీజేపీ మేనిఫెస్టోలో ఏడాదికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని మోడీ గ్యారంటీ ఇచ్చారు. ఆ లెక్క ప్రకారము 20 కోట్ల ఉద్యోగాలు అయి ఉండాలి ఈ 10 సంవత్సరాలలో. కానీ ఈ 10 సంవత్సరాలలో 2 కోట్ల ఉద్యోగాలు కూడా అవకాశాలు కల్పించలేదు. రైతులకు గిట్టుబాటు ధర ఇస్తే దేశం మారుతుంది కానీ రాజ్యాంగాన్ని మారిస్తే కాదు. పిల్లలకు క్వాలిటీ ఎడ్యుకేషన్, స్కిల్ డెవలప్మెంట్ ఇప్పిస్తే దేశం మారుతుంది కానీ రాజ్యాంగాన్ని మారిస్తే కాదు. మోడీ గారు కట్టించిన ఒక్క స్కూల్ పేరు చెప్పండి. ఇల్లు లేని వారికి ఇల్లు ఇప్పించడము లాంటివి చేస్తే దేశం మారుతుంది కానీ రాజ్యాంగాన్ని మార్చడం వల్ల కాదు. మైనారిటీ మెజారిటీ ప్రజల మధ్య విద్వేషాలు నింపే సినిమాలకు పర్మిషన్ ఇవ్వకపోతే దేశం మారుతుంది, అంతేగాని రాజ్యాంగాన్ని మారిస్తే కాదు. మన యోగి గారికి అల్మాస్ అన్సారీ, షేక్ జుబేర్ ఖాన్ అనే మెయిల్ ఐడి నుంచి బెదిరింపు మెయిల్స్, బెదిరింపు మెసేజ్లు వస్తున్నాయంట. వీటి గురించి దర్యాప్తు చేయిస్తే చేసింది ఓం ప్రకాష్, తరాహ్ సింగ్ అనే ఇద్దరు వ్యక్తులు. ఇక్కడ చూడండి, బెదిరించేది బీజేపీ వాళ్ళే. చూసారా మమ్మల్ని ఏ విధంగా బెదిరిస్తున్నారు అని చెప్పేది కూడా బీజేపీ వాళ్ళే. పక్క వర్గాల మీద అబద్ధపు ప్రచారాలు చెయ్యనట్లయితే దేశం బాగుపడుతుంది, అంతేగాని రాజ్యాంగాన్ని మార్చడం వల్ల కాదు.